So I'm Doctor Revanth, cardiothoracic surgeon. So మనం కేర్లో ఒక కార్డియాక్ టీమ్ లాంగ్ టైం నుంచి వర్క్ చేస్తున్నామండి. సో డాక్టర్ విజయ్ గారు, సార్ మీరు కూడా.
ఆ, అందరికీ ఆ, ఇక్కడికి welcome అండి. ఆ, అందరూ ఆ, ఈ రోజు మన హాస్పిటల్ వచ్చి ఈ మీట్లో భాగవహించారు, చాలా thanks. నేను డాక్టర్ విజయ్ అండి, ఇక్కడ lead consultant cardiothoracic surgeon. Doctor Revanth గారు ఆ, మన కన్సల్టెంట్ కార్డియాక్ సర్జన్. ఇద్దరు కలిసి ఒక టీం చేస్తున్నాము. ఆ, మనతో పాటు ఐదు మంది కార్డియాక్ ట్రైన్డ్ అనస్థెటిస్ట్ ఉన్నారు, who are specifically used only in cardiac anesthesia department. So ఇది ఆ, మన మొత్తం ఆంధ్రప్రదేశ్లో కార్డియాక్ సర్జరీ టీమ్ అనేది మొత్తం పెద్ద టీం అది. సో ఇందులో మనం అన్ని సర్వీసెస్ కవర్ చేస్తున్నాం, adults, pediatrics and complex heart surgeries. ఈ కేసు గురించి ప్రత్యేకంగా డాక్టర్ రేవంత్ గారు మాట్లాడతారు. దాని గురించి డీటెయిల్స్ మీరు మాట్లాడుతారు.
సో ఇదేంటంటే మనకి యాక్చువల్గా ఈయన ఒక నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి అనమాట. అందరికీ తెలుగు ఓకే కదండి? So okay. So ఈయన అంటే మల్టిపుల్ ప్లేసెస్లో వన్ ఇయర్ నుంచి పాపం చెస్ట్ పెయిన్తో, ఇంకా దగ్గు, దగ్గినప్పుడు కఫంలో రక్తం రావడం, ఇలా ప్రజెంట్ అయ్యి ఒక మూడు నాలుగు హాస్పిటల్స్లో తిరిగారండి. ఎక్కడ కూడా ఆయనకి ఎగ్జాక్ట్గా ఒక సొల్యూషన్ అనేది రాలేదు బేసిక్గా. సో ఫైనల్గా మన దగ్గరికి ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చారు. సో దీనికి ఫుల్గా ఎవాల్యుయేషన్ చేసిన తర్వాత ఏంటంటే ఈయనకి అయోటిక్ అన్యూరిజం అనేది ఉండేది. అంటే దీని గురించి మీకు చెప్పాలి అంటే, సో మామూలుగా మనకు గుండె నుంచి బాడీకి అంతటికి కూడా సప్లై చేసే ఒక రక్తనాళం, తెలుగులో బృహత్ ధమని అంటారు దీన్ని, ఓకేనా? సో దాంట్లో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే అయోటిక్ ఆర్చ్, దాంట్లో ఒక పార్ట్ దగ్గర ఒక బెలూన్ లాగా ఉబ్బింది అనమాట. సో ఇది యాక్చువల్గా ఏంటంటే చాలా మందిలో రావచ్చు, కానీ ఆ ప్లేస్లో ఆ విధంగా రావడం అనేది చాలా రేర్ అండి, ఓకేనా? సో కాబట్టి దీన్ని సర్జరీ కూడా కొంచెం బాగా కాంప్లికేటెడ్, ఎందుకంటే ఆ పార్ట్లో ఎక్కడైతే ఈ ప్రాబ్లం వచ్చిందో అన్యూరిజం అనేది, సో దాని పక్కనే మనకు బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు కూడా ఉంటాయి. సో దీన్ని చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో కూడా ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది కామన్గా ఏంటంటే మనకు కడుపులో కానీ లేదంటే మన కిడ్నీస్కి వెళ్ళే రక్తనాళాల దగ్గరలో రావడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా. సో దాన్ని మనం చాలా వరకు కూడా ఆపరేషన్ లేకుండానే చేయొచ్చు. కానీ ఇక్కడ ఉన్న ఈ లొకేషన్లో ఏంటంటే మనం ఆపరేషన్ లేకుండా చేయడం అనేది చాలా కష్టమైన పని. సో ఖచ్చితంగా ఇది సర్జరీ కూడా చాలా రిస్కీ సర్జరీ అన్నమాట.
సో ఈ పర్టికులర్ కేసులో ఏంటంటే కొన్ని అబ్నార్మాలిటీస్ మనకు ఈ అన్యూరిజంతో పాటు ఇది దాని చుట్టూ ఒక ఇనిషియల్గా సిటీ స్కాన్ చేసినప్పుడు ఏంటంటే ఒక పెద్ద క్లాట్ లాగా ఉంది. ఆ క్లాట్ ఏదైతే ఉందో మనకు లంగ్స్కి వెళ్ళే రక్తనాళాల మీద కూడా అది ప్రెషర్ పెట్టి ఒక లెఫ్ట్ సైడ్కి వెళ్ళే లంగ్స్కి సప్లై చేసే రక్తనాళం, అంటే తెలుగులో వీటిని పుప్పుస ధమనులు అంటారు అనమాట. రైట్ లంగ్కి లెఫ్ట్ లంగ్కి రెండు రక్తనాళాలు ఉంటాయి. లెఫ్ట్ సైడ్కి వెళ్ళే రక్తనాళాన్ని పూర్తిగా అది కంప్రెస్ చేసేసింది అనమాట. సో ఈయనకి మన దగ్గరకు వచ్చినప్పుడు లెఫ్ట్ లంగ్ అనేది బాగా ఇన్ఫెక్ట్ అయిపోయి లెఫ్ట్ లంగ్ సరిగా లేదు, కేవలం రైట్ లంగ్ ఒకటే పనిచేస్తుంది. దాంతోపాటు ఈ అన్యూరిజం కూడా ఉంది. సో ఇలాంటి కండిషన్లో ఇన్ఫెక్షన్ ఉంది ప్లస్ అన్యూరిజం ఉంది, చాలా కాంప్లికేటెడ్ కేసు. మేము రిస్క్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. బట్ స్టిల్ మేము దీన్ని టేకప్ చేయాలని చెప్పి మనం ఆరోగ్యశ్రీలోనే పూర్తిగా సర్జరీ అనేది చేసాము ఈయనకి. సో లాస్ట్ వీక్ మేము సర్జరీ చేసాం. అంటే మేము చెప్పినట్టుగానే చిన్న చిన్న కాంప్లికేషన్స్ అయితే వచ్చాయి. త్రీ డేస్లో అవన్నీ కూడా రికవర్ అయ్యారు పూర్తిగా. సో రేపు మేము ఆల్మోస్ట్ ఇవాళ డిశ్చార్జ్ ఈవినింగ్కి ప్లాన్ చేసాం అనమాట. So he's completely well. కొంత చిన్న ఏంటంటే కొంచెం చేతులు వీక్నెస్ అలాంటివి బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల ప్రాబ్లం వల్ల వస్తుంది, అది గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది మనం ఎందుకు ఇంత అంటే మనం చెప్పాల్సిన కేసు ఎందుకంటే దీంట్లో నేను చెప్పినట్టు లంగ్స్లోనూ ప్రాబ్లం ఉంది, రక్తనాళాల్లోనూ ప్రాబ్లం ఉంది. అది కాకుండా మల్టీ డిసిప్లినరీ టీమ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అనేది ఈ కేసులో మనం పర్టికులర్గా చూడొచ్చు. ఈయనకి ఫస్ట్ మనం అడ్మిట్ చేసినప్పటి నుంచి అప్పర్ జిఐ ఎండోస్కోపీ, ఎందుకంటే ఆయన మనం చెప్పినప్పుడు నాకు బ్లడ్ వామిటింగ్ లాగా అవుతుందని చెప్తున్నాడు. సో ఇదేమన్నా ప్రాబ్లం ఉందా కడుపులో అనేది కూడా చూడాలి. So gastro enterology team involve అయింది, వాళ్ళు ఎండోస్కోపీ చేశారు, కడుపులో అయితే ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. పల్మనాలజీ టీమ్ అంటే లంగ్ బాగాలేదు కాబట్టి వాళ్ళు చూశారు. వాళ్ళు ఈయనకి బ్రాంకోస్కోపీ చేసి రెండు వైపులా కూడా లంగ్లోంచి బ్లడ్ వస్తుందని దాన్ని మళ్ళీ ఆ సెక్రీషన్స్ అన్నింటినీ మనం కల్చర్కి పంపించి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా చూసి దాంట్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. మనం ఆపరేషన్ తీసుకునే ముందే ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ మనం ట్రీట్ చేసి యాంటీబయాటిక్స్ పెట్టి తర్వాత సర్జరీకి తీసుకున్నాం. సర్జరీ అయిన తర్వాత ఇమీడియట్గా కొంచెం లెఫ్ట్ సైడ్ వీక్నెస్ రావడం, కొంచెం ఫిట్స్ లా రావడం ఇలాంటివి జరిగాయి. మళ్ళీ న్యూరాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని వాటిని ట్రీట్ చేసుకొని త్రీ డేస్ తర్వాత మనం వెంటిలేటర్ నుంచి తీసి ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ వీక్ అయింది సర్జరీ అయ్యి. So he is able to walk, ఆయన నడుస్తున్నాడు, ఆయన పనులన్నీ చూసుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు. సో ఇంకా కేవలం ఒక హ్యాండ్ మాత్రం that will improve in another one to two months time అనమాట. సో దీన్ని ఇలానే వదిలేస్తే ఏంటంటే it is very dangerous disease. అది ఎప్పుడు ఆ అన్యూరిజం అనేది మీకు చూపిస్తాను దీని స్లైడ్స్లో కూడా, అది ఎప్పుడు బర్స్ట్ అవుతుంది ఏంటనేది కూడా మనకు తెలియదు అనమాట. అది కనుక లోపల ఏమాత్రం ఓపెన్ అయినా కూడా విత్ ఇన్ మినిట్స్లో చనిపోతారు పేషెంట్, అలాంటి ఒక జబ్బు అనమాట. సో అది మీకు కొన్ని స్లైడ్స్ చూపిస్తాను దీంట్లో, అంటే ఎగ్జాక్ట్లీ ఏ డిసీజ్కి ఎక్కడ ట్రీట్మెంట్ దొరుకుతుంది అనేది మనం ఇంకా కూడా కొంచెం డైలమా అయితే ఉంది. పాపం ఇతను ఈ పేషెంట్ అయితే పర్టికులర్గా మన దగ్గరికి రాకముందు త్రీ ఫోర్ బిగ్ హాస్పిటల్స్ తిరిగారు, ఎక్కడ ఆయనకి దొరకలేదు అనమాట. Including two medical college hospitals కూడా తిరిగి అక్కడ కాక మన దగ్గరకు వచ్చారు. ఓకేనా?
సో ఇది యాక్చువల్లీ అక్కడ మీరు చూస్తే దీని సిటీ స్కాన్ అనమాట. రైట్ సైడ్ ఉండేది సిటీ స్కాన్, మీకు లెఫ్ట్ సైడ్ ఉండేది మామూలు రెగ్యులర్ ఇమేజ్. నేను మీకు రెఫరెన్స్ లాగా పెట్టాను. మనకు పాయింట్ ఏదైనా ఉందా? లేదా పాయింట్. సో ఇప్పుడు మనకి ఇక్కడ అది ఆ మొత్తం ఉన్నదాన్ని బృహత్ ధమని అంటారు అనమాట, అయోటా. సో అది స్టార్టింగ్ లో మనకు అసెండింగ్ అయోటా అని రాస్తున్నారు, అక్కడ మీకు పాయింట్ చేస్తుంది ఇటువైపు ఇమేజ్ లో చూస్తే. సో మీరు దాన్ని దీంతో కంపేర్ చేసుకోవచ్చు. నార్మల్ గా అయితే ఇలా రైట్ సైడ్ ఉన్నది లాగా ఉండాలి. సో ఈ పేషెంట్ కి మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే ఒక చిన్న స్వెల్లింగ్ లా కనిపిస్తుంది అక్కడ, అర్థమైందా? సో
రావట్లేదు.
సో అక్కడ స్వెల్లింగ్ కనిపిస్తుందండి లెఫ్ట్ సైడ్ మీకు సిటీ స్కాన్ ఇమేజ్ లో. సో పైన దాని దగ్గర ఉన్నవి రెండు కూడా బ్రెయిన్ కి సప్లై చేసే రక్తనాళాలు అనమాట. సో మనం ఆపరేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఈ రక్తనాళాన్ని పూర్తిగా బ్లాక్ చేసి కింద బాడీ మొత్తం బ్రెయిన్ కి తర్వాత ఎటువంటి సప్లై ఉండదు మనకు ఆపరేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా. సో దాన్ని ఆపి మనం చేయాల్సి వస్తుంది. సో కాబట్టి బాగా కాంప్లికేటెడ్. నేను చెప్పినట్టు ఇందాక మీకు అది లాస్ట్ లో కింద రెండు డివైడ్ అయి ఉన్నాయి కదా, యూజువల్ గా ఏంటంటే ఆ పార్ట్ లో ఎక్కువ అన్యూరిజమ్స్ అనేవి వస్తాయి అన్నమాట, స్వెల్లింగ్. సో మనకు ఈ పర్టికులర్ కేసులో ఆ ఆర్చ్ దగ్గర రావడం అనేది కొంచెం రేర్ కండిషన్. సో దానివల్ల ఇది రిపేర్ కూడా చాలా కాంప్లికేటెడ్ అయింది. దగ్గర దగ్గర మేము ఎయిట్ అవర్స్ పాటు సర్జరీ చేసి దాన్ని రిపేర్ చేసి ఆ ఏదైతే ఆ స్వెల్లింగ్ ఉందో దాన్ని తీసేసి ఒక ఆర్టిఫిషియల్ గ్రాఫ్ట్ పెట్టి రిపేర్ చేసామండి. లో ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చినట్టుంది అని సస్పెక్ట్ చేస్తున్నాం. దాని కల్చర్స్ అవి కూడా ఇంకా రావాలి. సో దానికి కూడా మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అది కనుక క్యూర్ అయితే నైంటీ పర్సెంట్ అయితే రాదండి. ఆ ఇన్ఫెక్షన్ అనేది క్యూర్ అయిపోతే నైంటీ పర్సెంట్ రాదు. మేబీ ఇంకొక వేరే ప్లేస్లో ఏదైనా వస్తుందా అనేది మనం చెప్పలేము ఖచ్చితంగా.
అంటే స్ప్రెడ్ అవుతుందంట సార్?
ఇదైతే స్ప్రెడ్ అవ్వదండి, ఇది స్ప్రెడ్ అవ్వదు. ఆ ఇన్ఫెక్షన్ వేరే దగ్గర ఏదైనా వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. క్యాన్సర్ లాగా స్ప్రెడ్ అవ్వడం అలా అయితే ఏమి ఉండదు దీంట్లో, ఓకేనా? సో ఇక్కడ చూస్తే మీరు ఇది సిటీ స్కాన్, ఆయన లంగ్ కూడా చూస్తే మీరు రైట్ సైడ్ లంగ్ బాగుంది కానీ లెఫ్ట్ సైడ్ లంగ్ చాలా చిన్నదిగా ఉందన్నమాట. సో దాన్ని కూడా ఇనిషియల్ గా మేము లంగ్కి ఏదైనా చెయ్యాలా అని అనుకున్నాం. కాకపోతే లంగ్ లో ఉన్న పార్ట్ని కూడా కొంతవరకు క్లియర్ చేసాం కానీ అది పూర్తిగా మనం దానికి లంగ్కి ఇది సర్జరీ అన్నమాట. అది మనం అక్కడ చేసింది సర్జరీ వీడియో అది చూడండి. అదంతా మేము ఓపెన్ చేసేదంతా కూడా స్వెల్లింగ్ అన్నమాట. ఆ లోపలంతా కూడా అది ఇన్ఫెక్టెడ్ మెటీరియల్, దాన్ని తీస్తాము, మీరు చూడొచ్చు.
Some of it is very graphical, so మీకు అందరికీ ఎవరు భయపడొద్దు. It is something which is
అంటే ఇది మాన్యువల్ ఆపరేషన్ సార్?
అంతే అండి, ఆపరేషన్లు అన్నీ మాన్యువల్ గానే ఉంటాయండి,
మాన్యువల్ అంటే రోబోటిక్
అయ్యే ఉండవండి. రోబో అంటే రోబో ఏం చేయదు, మనమే కూర్చొని దాంతో చేయాలి, ఓకేనా?
ఆపరేట్ చేస్తారు.
ఇది ఆ మొత్తం అప్పుడు స్కాన్ లో చూపించారు కదా, మొత్తం ఒక బాల్ అలాగ ఉండేది. అంత లోపల అది ఏముందో ఆ కట్టి అలా ఉంటుంది. అది తీసి టెస్టింగ్ పంపించాము. ఆ ఓపెనింగ్ అంటే ఎక్కడ రక్తనాళం, అయోటా అనేది రక్తనాళం పాడైపోయింది కదా, ఆ ఓపెనింగ్ కనిపిస్తుంది.
సో అక్కడి నుంచి మీకు ఆ బ్లడ్ వస్తుంది. సో సో ఈ ఇప్పుడు అక్కడ చూస్తే మీరు, మేము అక్కడ మీకు క్లియర్ కనిపించలేదు కానీ ఆ ఇది పెట్టున్న దగ్గర అక్కడ ప్యాచ్ వేసి ఆ గ్రాఫ్ట్ పెట్టి క్లోజ్ చేసాం అనమాట. ఇది రిపేర్ తర్వాత. సో కింద మీకు కనిపిస్తుంది హార్ట్, హార్ట్ ని అరెస్ట్ చేసి చేస్తాం అనమాట, లేకుంటే బ్లీడ్ అవుతుంది అనమాట. దాన్ని హార్ట్ ఫంక్షన్ అంతా ఒక మిషన్ కి కనెక్ట్ చేసి అక్కడ క్యానులాస్ ఉన్నాయి కదా, పైప్స్ కనబడుతున్నాయి కదా మీకు. సో దీంట్లో ఉన్న బ్లడ్ అంతా మిషన్ లోకి ఇచ్చి హార్ట్ అరెస్ట్ చేసి చేస్తాం సార్. సో అది ఒక వన్ వీక్ లో ఇప్పుడు పేషెంట్ రికవర్ అయి ఉన్నారు. జస్ట్ ఇది ఇప్పటి వరకు మనం అంటే కేర్ లో ఎలాంటి వర్క్ జరుగుతుంది ఏంటి అని చెప్పడానికి గడిచిన నైన్ మంత్స్ లో since we formed a team we have done around one eighty cases చేస్తున్నాం ఇప్పటికి. And we're doing wide spectrum, అంటే అన్ని రకాలుగా చిన్నపిల్లలకి పీడియాట్రిక్ సర్జరీస్ చేస్తున్నాం, అడల్ట్ కార్డియాక్ సర్జరీస్ చేస్తున్నాం, లంగ్ సర్జరీస్ చేస్తున్నాం, అండ్ వాస్కులర్ సర్జరీస్ అంటే రక్తనాళాలకు సంబంధించినవి కూడా చేస్తున్నాం అనమాట. సో మెయిన్గా అంటే the main message you know in presenting this case ఏంటంటే, సో మనకు కార్డియాక్ ఫోకస్డ్గా ఉన్న కేసెస్ ఎలాంటి కాంప్లికేటెడ్ అయినా కూడా మనకు కేర్లో అయితే మనం చేయగలం అని చెప్పడానికి.
సార్, గతంలో ఇంతకుముందు ఇలాంటి
.